కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని అంబర్పేట్ మహంకాళి దేవాలయంలో పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ప్రతి ఏటా ఆలయం వద్ద పూజా కార్యక్రమాలు నిర్వహించి సామూహికంగా దీపారాధన చేస్తామని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ పాల్గొన్నారు.
అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి నిర్వహిస్తున్నటువంటి దీపావళి ఉత్సవాల్లో ఈ రోజు దీపావళి అమావాస్య రోజు నుంచి పౌర్ణమి వరకు కూడా పెద్ద ఎత్తున పౌర్ణమి పూర్ణము నవరాత్రులు జరుపుకుంటారు. మహిళలు పెద్ద ఎత్తున అమ్మవారి గుడికి ఆలయానికి ఇచ్చేసి, అదేవిధంగా ఈ రోజు పౌర్ణమి రోజు దీపారాధన ప్రత్యేకంగా ఉంటుంది. అమ్మవారి ఆలయము గర్భగుడిలో అలంకరణలతో ప్రత్యేక ముగ్గులతో అలంకరించబడుతుంది. అదేవిధంగా ధూపం నైవేద్యంతో ఇక్కడ గజస్తంభానికి ప్రతిరోజు నెల రోజుల పాటు అమాస నుంచి నెక్స్ట్ అమాస వరకు కూడా ఈ నెల రోజులు దీపోత్సవం కూడా ఉంటుంది. ఆ యొక్క కార్యక్రమానికి అంబర్పేటలో ఉన్నటువంటి పెద్దలు, ప్రముఖులు అందరూ కూడా ప్రతిరోజు విచ్చేసి సాయంత్రము 6:30 దీపోత్సవ కార్యక్రమం ప్రారంభిస్తారు. అదేవిధంగా ఈరోజు పౌర్ణమి రోజున, నిండు పౌర్ణమి రోజున అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ఏదైతే కార్యక్రమాలు చేపడతామో అంబర్పేట ఆలయము బయట ప్రాంగణం లోపల చిన్న పిల్లలచే, మహిళలచే పెద్ద ఎత్తున టపాకాయలతో బాణాసంచా కార్యక్రమాలు కూడా కాల్చడానికి ఇక్కడ ఏర్పాట్లు కూడా చేశాము. అదేవిధంగా రేపు 18వ తారీఖు నుంచి అంబర్పేట్ దేవస్థాన సేవా సమితి ఏదైతే కార్యక్రమం చేపడుతున్నామో బొడ్రాయి ఉత్సవాలు, మహా ఉత్సవాలు, బొడ్రాయి ఉత్సవాలు 18వ తారీఖు నుంచి 21వ తారీఖు వరకు కూడా మహా ఉత్సవాలు, బొడ్రాయి ఉత్సవాలు జరుగుతున్నాయి. 20వ తారీఖు బొడ్రాయి నూతన ప్రతిష్టా కార్యక్రమం ఉంటుంది 20వ తారీఖు. దానికి ముఖ్య అతిథులుగా కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారు, హర్యానా గవర్నర్ దత్తాత్రేయ గారు, మాజీ రాజ్యసభ సభ్యులు అంబర్పేట దేవస్థాన సేవా సమితి చీఫ్ అడ్వైజర్ అయినటువంటి బి హనుమంతన్న గారు, లోకల్ ఎమ్మెల్యే అయినటువంటి కాలేరు వెంకటేశ్వర్ ఈ యొక్క కార్యక్రమాలు విచ్చేస్తారు. ప్రముఖులు విచ్చేసిన వెంటనే, పునః ప్రతిష్ఠ అయిన వెంటనే బలిగంప, బొడ్రాయి కార్యక్రమాలు పూజలతో, ధూప నైవేద్యాలతో, హోమగుండాలతో ప్రతిరోజు 3 రోజుల పాటు అమ్మవారి బొడ్రాయి పండుగ ఘనంగా నిర్వహిస్తాం. అదేవిధంగా 21వ తారీఖు మేము ఏదైతే బొడ్రాయి పండుగ ఘనంగా జరుపుకుంటున్నామో ఆ బొడ్రాయికి సాక పెట్టడానికి విచ్చేసే మహిళలు కానీ భక్తులు కానీ వారి వారి ఇంట్లో ఓడి బియ్యం పోసుకున్న తర్వాత అమ్మవారికి బోనం సమర్పించవలసిందిగా కోరుచున్నాను. అదేవిధంగా మన ఆడపడుచులకు వాళ్ళ ఇంటికి వెళ్ళే ముందు ఓడి బియ్యం పోసి పంపవలసిందిగా 22వ తారీఖు నుంచి వచ్చే నెల 20వ తారీఖు వరకు మంచి రోజులు ఉంటాయి కాబట్టి మన ఆడపడుచులకు 22వ తారీఖు నుంచి వచ్చే నెల డిసెంబర్ 20వ తారీఖు వరకు కూడా మన ఆడపడుచులకు ఓడి బియ్యం పోయాలి. బోనం ఎక్కించే వాళ్ళు మాత్రమే ఓడి బియ్యం పోసుకొని ప్రత్యేకంగా అమ్మవారికి ఇంట్లో బోనం దగ్గర సాక తీసుకొని బోనం ఎత్తుకొని ఇక్కడికి రావాల్సిందిగా కోరుచున్నాం.